నువ్వు నేను ఇది మొదటిసారి తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో పత్రికా విలేకరుల ముందు అటెండ్ అవటం. నా రాజ్యసభ వచ్చిన తర్వాత ఈ సమావేశం పెట్టడానికి కారణం ఒకటి, కార్యకర్తల్లో మా సోదరుడు నవీన్ చెప్పినట్టు చిన్న అసంతృప్తులు ఉన్నాయి లాస్ట్ పది నెలల్లో అన్న దాని మీద ఒకటి మేము అందరం ఆలోచించుకుని పార్టీని బలోపేతం చేయటానికి ఎవరిలో ఏమైనా అసంతృప్తులు ఉన్నాయో వాటిని తగ్గించడానికి ఈ మీటింగ్ పెట్టుకున్నాం. అలాగే గ్రీవెన్సెస్, పబ్లిక్ గ్రీవెన్సెస్ కూడా ఏ ఉన్నాయన్న దాని మీద ఇప్పుడు ప్రతి కాన్స్టిట్యున్సీలో ప్రతి ఎమ్మెల్యే ప్రతి బుధవారం నాడు కాన్స్టిట్యున్సీ గ్రీవెన్సెస్ చేస్తున్నారు. కానీ దీన్ని కొద్దిగా స్పీడ్ చేయడం కోసం ఈవేళ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. నా వంతు కూడా పార్లమెంట్లో కానీ జిల్లాలో కానీ ఏమన్నా నాకు జిల్లా మీద ఉన్న అవగాహన, నేను ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఇక్కడే ఉద్యోగం చేసి ఉన్నాను. తర్వాత ఇక్కడ స్నేహితులు, ఇక్కడ ప్రజలతో నాకు సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఊళ్ళోనూ నాకు విషయాలు తెలుసు. అంచేత నేను పర్సనల్గా ఇన్వాల్వ్ అవుదాం ఇక మీదట ప్రతి సమస్య విషయంలో కూడా అన్న ఉద్దేశంతో ఈవేళ రావటం జరిగింది. ఇక మీదటి నుంచి ప్రతి బుధవారం రావటానికి ప్రయత్నించి ఈ యొక్క సమస్యలు ఏమున్నాయి దాని మీద ఆ కన్సర్న్ శాసనసభ్యులతో మాట్లాడి మనం ఏం చేయగలం, చేయలేకపోతే రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి ఏం తీసుకెళ్ళగలం, లేకపోతే కేంద్ర ప్రభుత్వం దృష్టికి ఏం తీసుకెళ్ళగలం అన్న దాని మీద ఆలోచిస్తాం. అలాగే రాజకీయ పరిస్థితులు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇప్పుడు మనం ఎన్డీఏ గవర్నమెంట్లో ఉన్నాం, కొన్ని కొన్ని సర్దుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. పిఠాపురంలో కానీ కాకినాడ రూరల్లో కానీ కొంత కార్యకర్తలు అసంతృప్తి ఉంది. కానీ ఈ అసంతృప్తిని కూడా ఒకసారి కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడి ఈ రాజకీయ పరిస్థితులను కూడా మార్చడానికి ప్రయత్నం చేస్తున్నాం. దీని ఈ ఇష్యూలో కూడా ఏంటంటే వాళ్ళకున్న అసంతృప్తిని ఏం చేయాలి, ఎలా చేస్తే ఉంటుందని చెప్పి ఇక మీదట నేను నవీన్ గారు రెగ్యులర్గా కూర్చుని డిస్కస్ చేసి పెద్దలతో నిర్ణయిస్తాం, రాష్ట్ర పెద్దలతో. ఇది కాకుండా ఈవేళ ప్రత్యేకంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, నాకు ఎంపీ అయిన తర్వాత ఫస్ట్ ఎంపీ ల్యాండ్స్ వచ్చినాయి. ఈ ఎంపీ ల్యాండ్స్ని నేను ఫస్ట్ టైము కాకినాడకి ఎలాగా డెవలప్ చేయాలి అన్న దాని మీద నేను నా యొక్క సొంత టీంని శాసనసభ్యులతో అందరితో మాట్లాడుతున్నాను. నా ఆలోచన ఏంటంటే, I want to create separate entrepreneur డెవలప్మెంట్కి ఒకటి క్రియేట్ చేద్దాం అన్నది ఒక ఆలోచన. కలెక్టర్ గారితో నిన్న మొన్న కూడా డిస్కస్ చేసాం. అంటే స్వశక్తితో ఎవరైనా ఏదైనా వ్యాపారం పెట్టుకునే వాళ్ళకి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ పెట్టుకునే వాళ్ళకి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వటం, వాళ్ళకి ఎలా ఆర్థిక సాయం చేయటం అన్న దాని మీద ఒక విధానం. రెండోది, నాకున్న పరిచయాల మీద హైదరాబాద్లో కానీ చుట్టుపక్కల కానీ చాలా కంపెనీల్లో ఉద్యోగాలు ఉన్నాయి. ఆ ఉద్యోగాలకి మన ఏరియాలో వాళ్ళు అంత స్కిల్ కానీ అంత కానీ లేకపోవచ్చు. వారి అవసరాలకి సంబంధించి ఇక్కడ వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ చేసి మన ఏరియాలో వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పించాలన్నది ఒక ఆలోచన. ఈ రెండింటి మీద నా ఎంపీ ల్యాండ్స్ని కలెక్టర్ గారితో మాట్లాడి ప్రతి సంవత్సరం ఒక వెయ్యి మందికి మనం ఉద్యోగాలు ఇవ్వగలమా కాకినాడలో అన్న దాని మీద మేము వర్క్ చేస్తున్నాం. దాన్ని ఈ ఏడుగురు శాసనసభ్యులతో కూర్చుని మాట్లాడి, డిప్యూటీ సీఎం గారితో కూడా మాట్లాడి దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలన్న దాన్ని ఒక నెల రోజుల్లో ప్రణాళిక మీకు తెలియజేస్తాం.
సార్, పారిశ్రామికవేత్తలుగా ఎక్కువగా బేసిక్గా మగవారే ఉంటారు. ఆడవారిని భాగస్వామ్యం చేయడానికి మీ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది?
మీరు మహిళా దినోత్సవం రోజున చూసుంటారు, చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా చెప్పారు, మహిళా పారిశ్రామికవేత్తకి ప్రత్యేక రాయితీలు, support, financial support state government ఇస్తుంది. ఇది first time in the country Chandrababu Naidu garu announce చేశారు మొన్న. మీరు ఆ రోజున మీరు అది ఫాలో అయ్యి ఉంటే ఏదైనా ఒక ఉద్దేశంతో, ఒక ఆలోచనతో నేను ఇది డెవలప్ చేద్దాం అనుకుంటే ఎంఎస్ఎంఈతో కలిపి అలాగే మహిళలకు సెపరేట్గా ఒక ఫండ్ ఉంది, దాని నుంచి చేయడానికి మేము ప్రయత్నిస్తామండి.
ఎంపీ గారు, ఎంపీ గారు, మొన్న మీరు క్రికెట్ అసోసియేషన్ సెక్రటరీ అయ్యారు, కంగ్రాట్స్. ఫస్ట్ టైం కాకినాడ రూరల్ ముప్పై ఎకరాలు అంతా చూడమన్నారు. జనసేన ఎమ్మెల్యే గారు వెళ్ళారు, రూరల్ సంబంధించి టీడీపీ ఇన్ఛార్జీలు ఎవరు వెళ్ళలేదు. మీరేమో అసోసియేషన్ సెక్రటరీ, ఎంపీ చిన్న గారు ప్రెసిడెంట్. రూరల్ టీడీపీ వాళ్ళ సంబంధం లేకుండా ఆర్డర్ చేస్తే మేమే తెచ్చామని చెప్తున్నారు.
ఈసారి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ ల్యాండ్ ఏది డిసైడ్ చేయలేదండి. నేను నేను కలెక్ట్ నేను కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేశాను.
అది చూసారు సార్, ల్యాండ్ చూసారు, ముప్పై రెండు ఎకరాల ల్యాండ్ చూసారు సార్. కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు వెళ్ళారు, మీ పార్టీ నుంచి ఎవరు లేరు.
సరే, ఏ లేదు లేదు చెప్పేది నండి ఒకసారి. మీరు దీన్ని ప్రతిదాన్ని సమస్య కింద ప్రతిదాన్ని సమస్య కింద కా మాట్లాడకుండా నేను విషయం చెప్తాను దాని గురించి. నేను కలెక్టర్ గారిని అడిగాను, కాకినాడలో ఒక ఇరవై ఎకరాలు ఇస్తే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ నుంచి ఫండ్ ఇచ్చి మేము క్రీడలు డెవలప్ చేయడానికి రెడీగా ఉన్నాం అని చెప్పారు. ఆయన ఎంఎస్ఎన్ చార్టీస్ చూశారు. చూస్తే అది స్థలం చిన్నదవుతుంది. నేను మీరు కాకినాడ రూరల్ ఏరియాలో చూడండి, నేను పర్టికులర్గా ఎందుకు చెప్పగలిగానంటే ప్రతిరోజు ఆ స్థలంకి వచ్చి క్రీడాకారులు ఆడుకుంటేనే అది రన్నింగ్లో ఉంటుంది. అదే ఆయన పెద్దాపురంలో ఒక సైట్ చూశారు, పెద్దాపురం దూరం అయింది. అంచేత నేనేమన్నా అంటే మీరు అన్నీ చూసి రండి కలెక్టర్ గారిని, అన్నీ చూసి వచ్చిన తర్వాత నేను వచ్చి డిసైడ్ చేస్తాను ఏది ఎక్కడ పెట్టాలి అన్నది. ఇది దీనికి రాజకీయానికి సంబంధం లేదు. ఇది యాక్చువల్గా టోటల్గా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ మా సొంత డబ్బులతో ఇక్కడ డెవలప్ చేసేది. ఇక్కడ లోకల్గా ఎమ్మెల్యేలని, లీడర్స్ని అందరినీ కలుపుకునేది. ఇది ఇది అందరి ఉపయోగం కోసం జరిగేది, క్రీడాకారుల ఉపయోగం కోసం జరిగేది. ఆ రోజున కలెక్టర్ గారు ఎమ్మెల్యేని తీసుకెళ్ళి తెలుగుదేశానికి వివరించాలంటే నాకు తెలియదు, ఆ విషయం తెలియదు. కానీ నేను ఏం డిసైడ్ చేసినా కూడా అక్కడ అందరినీ కలుపుకునే చేస్తానని చెప్తున్నాను.
మరి దేవాదాయ సంబంధించిన భూములు చూసారు సార్.
మీరు చేసిన మంచి కార్యక్రమం సార్. కానీ అది గుడి గుడి
పర్టికులర్గా ఆ భావనారాయణ స్వామి ఆ సంబంధించిన ఆస్తులు భూములు చూడటం జరిగింది సార్.
భావనారాయణ స్వామి గుడి తీసుకుంటున్నారు.
అది అది దేవుడి భూములు చూడటం.
ఇప్పుడు ముప్పై రెండు ఎకరాలు కూడా
సార్ ఏది ఏ ఎవరిది తీసుకుంటున్నారో ఏంటది కలెక్టర్ గారు నాకు ఇంకా వివరించలేదు. అన్నీ నేనేమి ల్యాండ్ తీసుకుని నా ఇంటికి రాయించుకోవట్లేదు. నేను మీకు అర్థం చేసుకోవాల్సింది అంటే రాష్ట్రంలో ఇప్పుడు దాకా నాకు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కింద పదమూడు జిల్లాలు, పాత పదమూడు జిల్లాలు ఉన్నాయి. పదమూడు జిల్లాల్లో సొంత గ్రౌండ్లు ప్రతి జిల్లాకి ఉన్నాయి. కానీ కాకినాడ జిల్లాకి, ప్రకాశం జిల్లాకి మాత్రం సొంత గ్రౌండ్లు లేవు. ఆ ఉద్దేశంతో నేను జిల్లా గారు చెప్పాను, కలెక్టర్ గారు చెప్పాను, మీరు గ్రౌండ్ ఇస్తే మీరు లీజుకి ఇచ్చినా మేము తీసుకుంటాం, అమ్మినా మేము కొంటాం, గవర్నమెంట్ రేటుకి అమ్మినా మేము కొంటాం, కొని మేము డెవలప్ చేస్తాం. ఈ డెవలప్మెంట్ చేయటం వలన క్రీడాకారులు డెవలప్ అవుతారు. మేము నేను రెండు వే పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఈస్ట్ గోదావరి క్రికెట్ అసోసియేషన్ సెక్రటరీగా వర్క్ చేసినప్పుడు ఇది మేము D S A ground, medical college ground ఇలాగే డెవలప్ చేసాం. కొత్త ఏరియాని డెవలప్ చేద్దాం, ఇక్కడ చాలా మ్యాచ్లు వస్తాయి. దానివల్ల మ్యాచ్లు రావటం వలన మీకు డిఫరెంట్ రెవెన్యూస్ పెరుగుతాయి, హాస్టల్స్ పెరుగుతాయి, చాలా విధాలు పెరుగుతాయి. ఆ ఉద్దేశంతో దీంట్లో లోటుపాట్లు ఉంటే మీరు ఏదో గుడి ల్యాండో లేకపోతే బడి ల్యాండో ఇటువంటి ఏమైనా ఉంటే ఏదైనా లీగల్గా ఉంటే తీసుకుంటాం తప్ప లీగల్గా లేని తీసుకునేది లేదు.
సార్, మీరు మీకు ఆల్రెడీ పర్సనల్గా గ్రీవెన్స్ వచ్చింది కదా సార్?
సార్, ఇప్పుడు కాకినాడ ఎస్ఈజెడ్ మీద మీ స్టాండర్డ్ ఏంటండి?
ఏదండి
కాకినాడ ఎస్ఈజెడ్ మీద మీ స్టాండర్డ్ ఏంటి?
మీ స్టాండర్డ్ అంటే? కాకినాడ ఎస్ఈజెడ్ రన్ అవుతుంది కదా,
పరిశ్రమల పేరుతో స్థలాల్ని అన్యాక్రాంతం చేశారు, చేతులు మారుతున్నాయి, రియల్ ఎస్టేట్ కింద వెళ్ళిపోతున్నాయి అనేది వాళ్ళు ఆరోపిస్తున్నారు.
ఎవరండి ఆరోపించింది? ఎవరు ఆరోపించింది? ఎవరు ఎవరు ఆరోపించిన వాళ్ళని అడగండి. ఆరోప
ఎవరైతే భూములు కోల్పోయారో వాళ్ళు.
సార్, భూములు కోల్పోయిన వాళ్ళందరికీ వారికి పరిహారం ఇవ్వటం జరిగింది. పరిహారం ఇంకా ఇవ్వటానికి సరిపోని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు మళ్ళీ కోర్టుకు వెళ్ళారు, వాళ్ళకి మళ్ళీ పరిహారం ఉంటుంది. సార్, ఒకటి మీరు ఆలోచించాల్సిందంటే ఏదైనా ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ అయితేనే ఉద్యోగాలు వస్తాయి. ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ అవ్వకుండా అందులో కొంత నష్టపోయే వాళ్ళు ఉంటారు. నష్టపోయిన వాళ్ళకి వేరే విధంగా మనం ఎలా చేయాలని చూడాలి తప్ప ప్రతిదానికి అదే గుడి ల్యాండు, అది ఎస్ఈజెడ్ ఇలా పేర్లు పెట్టుకుంటా ఉంటే మనం ఎప్పటికీ అభివృద్ధి చెందలేమని చెప్పి నేను అనుకుంటాను. ఉన్నారండి, చాలామంది ఉన్నారు. ఇప్పుడు యాక్చువల్గా కాకినాడ ఏరియాలో మనకి చాలా టాలెంట్ ఉన్న పిల్లలు చాలామంది ఉన్నారు. అవకాశాలు అన్నిసార్లు రావు. యాక్చువల్గా ఈసారి యాక్చువల్గా మేము పర్టికులర్గా అనుకున్నది ఏంటంటే కాకినాడలో ఒక సెపరేట్ క్యాంప్ పెట్టి వీళ్ళందరినీ ట్రైన్ చేసి తీసుకెళ్దాం అన్నది ఆలోచిస్తున్నాం మేము. ఇదివరకు మీకు తెలుసుంటే కాకినాడ నుంచి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో ఉన్న పదకొండు మంది ఆటగాళ్ళలో ఏడు మంది కాకినాడ నుంచి ఆడేవారు మా చిన్నప్పుడు.
మీకు పర్సనల్గా గ్రీవెన్స్ వచ్చింది సార్, చొల్లంగిలో యాభై ఎకరాలు స్థలం ఇస్తానని చెప్పేసి దాని మీద ఏమైనా నిర్ణయం తీసుకున్నారు సార్?
అందుచేత ఏ స్థలం మీద ఇంకా నిర్ణయం తీసుకుంది కలెక్టర్ గారితో ఇవాళ సాయంత్రం కలుస్తాం. ఏ స్థలం అనువుగా ఉంటుందో, ఇప్పుడు నేను చొల్లంగిలో తీసుకున్నాను అనుకోండి, అక్కడికి వెళ్ళి పిల్లలు ఆడుకోలేకపోయారు అనుకోండి, స్థలం తీసుకుని డెవలప్ చేసే ఉపయోగం లేదు. మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఊరికి దగ్గరగా ఉంటే పిల్లలు రోజు వచ్చి అక్కడ ఆడుతూ ఉంటే కోచ్లు ఉంటే అది బాగుంటుంది అనేది ఆలోచన.
విమానాశ్రయం.